తెలంగాణలో అర్హులైన ప్రతి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను కేటాయించే విషయంలో ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ప్రకటించాలని తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్ కోరారు. సోమవారం కుతుబుల్లాపూర్ నియోజకవర్గ జర్నలిస్టుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటు ఇతర జిల్లాల గ్రామీణ విలేకరుల ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం స్పందించి విధానపరమైన ప్రకటన చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విషయంలో సంబంధిత శాఖ మంత్రి రాష్ట్రంలో యూనియన్ నేతలతో సంప్రదింపులు జరిపి ఒక రోడ్ మ్యాప్ ను సిద్ధం చేసుకుని ముందుకు సాగితే బాగుంటుందని, ఆ దిశగా చర్యలు మొదలు పెట్టాలని కోరారు. ఇళ్ల స్థలాల విషయంలో స్వప్రయోజనాల కోసం కొందరు గందరగోళాన్ని సృష్టించి జర్నలిస్టులను అయోమయానికి గురి చేస్తున్నారని, ప్రభుత్వమే దీని విషయంలో స్పష్టత ఇచ్చినట్లయితే బాగుంటుందని విషయాన్ని సూచించారు. ఈ మధ్య కాలంలో జర్నలిస్టులపై పలు చోట్ల దాడులు జరుగుతున్నాయని, వాటిని తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు సంఘం తీవ్రంగా ఖండిస్తుందని, ఈ విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుని అటాక్స్ కమిటీలను పునరుద్ధరించాలని కోరారు. కుతుబుల్లాపూర్ నియోజకవర్గ జర్నలిస్టులకు దుండిగల్లోనే ఇళ్ల స్థలాలను కేటాయించే దిశగా ప్రభుత్వంపై తెలంగాణ యూనియన్ వర్కింగ్ జర్నలిస్టు ఒత్తిడి తీసుకొస్తుందని ఈ సందర్భంగా ప్రకటించారు.
పొజిషన్ కూడా పేరు వెళ్ళినాం. కొన్ని కారణాల దృష్ట్యా అది కొంచెం అయిపోయింది, మళ్ళీ అది మూవ్ ఆన్ అవుతుంది. ఆ విషయాల గురించి కానీ, తర్వాత అక్రిడేషన్ల విషయాల గురించి కానీ, తర్వాత ఇంకా మనకు హెల్త్ కార్డుల విషయంలో, తర్వాత మొన్న మనం కోవిడ్లో కూడా చూసినాం. కోవిడ్లో కూడా మనం చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పాజిటివ్ వచ్చినప్పుడు మన అకాడమీ తరఫున చాలామంది లబ్ధి పొందిండ్రు ఇక్కడ. మన అది కూడా అది చేయడంలో కూడా మన TUWJ H143A ఆ క్రెడిట్ అంతా కూడా TUWJ H143A. ఆ కోవిడ్లో చాలామందికి కూడా ఎవరెవరైతే సిక్ అయిపోయినరో వాళ్ళకు, హాస్పిటలైజ్డ్ అయిన వాళ్ళకి ఆర్థికంగా సహకారాలు అందించింది మీడియా అకాడమీ తరఫున అంటే అది మొత్తం credit goes to Allam Narayana sir అని చెప్పుకోవాలి. తర్వాత మనకు చాలామందికి ఇంతకుముందు అక్రిడేషన్ సంఖ్య కూడా తక్కువ ఉంటుండే. తర్వాత అక్రిడేషన్ సంఖ్య కూడా పెంచడం జరిగింది. ఇప్పుడు చాలామంది అక్రిడేషన్స్ ఉన్నాయనంటే కూడా TUWJ H143A ఘనత. తర్వాత హెల్త్ కార్డ్స్ కూడా ఇంతకుముందు హెల్త్ కార్డ్స్ సర్టెన్ లిమిటెడ్ ఉంటుండే. ఇప్పుడు అట్లా లేకుండా మొత్తం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ రకంగా అయితే ఉన్నదో సేమ్ అదే హెల్త్ పాలసీని కూడా ఇంప్లిమెంట్ చేయాలి జర్నలిస్టులకు అని చెప్పి కూడా తీసుకొచ్చింది
ప్రెస్ క్లబ్ ముత్తయ్య అని అప్పట్లో ఒక సర్వేయర్ ఉండే.
సర్వేయర్ ఉండే మొత్తం.
ఆయన ఈడ ఇల్లు తీసుకునేటప్పుడు, సార్ గీడ ఒక గవర్నమెంట్ ముక్కు ఉంది, 180 గజాలు వెళ్తుంది,
95, 195.
195 ఇట్లా వెళ్తుంది అని ఆ బట్ట మీద చూపించిండు. ఆ వీళ్ళతో ఉంటాయి సర్వేయర్లతో చిన్న బట్ట ఉంటుంది, తెల్ల బట్ట మీద గీక్తుంటారు. అరే నువ్వు ఇమ్మీడియట్గా దాన్ని ప్రెస్ క్లబ్ కోసం పెట్టుపోయి అని. ఆ రోజు వీళ్ళంతా ఎవరు లేరు, మనముండి దగ్గరుండి దీన్ని స్థలాన్వేషణ చేసి దీన్ని గుర్తించి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఫండ్ విషయాల్లో మనం రేజ్ చేసి తీసుకొని వచ్చున్నాం.
మూడు సంఘాలలోమే కలిపి మొన్న ఒక కమిటీగా అక్కడ వేసి అదే దాని ప్రకారంగా ఇళ్ల స్థలాల విషయంలో కూడా ఆర్డీఓ గారి దగ్గర ఇప్పటికీ లెటర్ ఉంటుంది. మూడు సంఘాలను కలుపుకొని పోయే పని మనం చేస్తాం. అవతల తప్పు చేస్తున్నారు, ఏదో ఒక్కరు ముట్లాడతాం మీకు వచ్చేసిందని. రేపు పొద్దుగాల ఏముందబ్బా, ఎవరికో ఒక మంట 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 పుడుతుంది. నువ్వు ఒక్కడ ఉట్లాడుతున్నావు పోయి నేను వెనక కొండేస్తా అంటే అయిపోయానా, వానికి అవుతుంది మనకు అవుతుంది. కొన్ని విషయాల్లో బుద్ధితో ఆలోచన చేయాలి. కొన్ని విషయాలు పెద్దతనంతో కూర్చొని హుందాతనంగా వ్యవహరించి కూర్చొని మాట్లాడుకోవాలి. ఏమన్నా మరి ఇళ్ల స్థలాల సమస్య జటిలం ఉంటుంది, మరి అందరికీ రావాల్సిన ప్రయోజనాలు ఇవి. ఇట్లాంటి దాంట్లో మేము ఒక ఒంటె దుప్పొకటి పోతున్నాం, మరి ఇది పోవడం వల్ల రేపు పొద్దుగాల విఘాతం కలుగుతుంది అనేటటువంటి సోయి వాళ్ళకు ఉండాలి. ఆ సోయి లేకపోతే రేపు పొద్దుగాల మళ్ళీ ఇబ్బందికర పరిణామాలు అవుతుంది
ఇప్పటికి 2 సార్లు ఆగింది అక్కడ. ఫస్ట్ సారి ఒకటి, మళ్ళీ రెండోసారి ఒకటి.
అవుతుంది.
అవును
కాబట్టి నేను ఏమంటున్నంటే దీంట్లో ఇప్పటికైనా మేము అనేక సార్లు చెప్తా ఉన్నాం, ఇక్కడే కాదు, మొన్నటికి మొన్న శేర్లింగంపల్లిలో ఒక ఎకరా చిల్లర ఇచ్చినారు. నిజానికి అది మన సంఘం విట్టలు, వీళ్ళు శేఖరు, వీళ్ళందరూ కలిసి తెచ్చినారు. కానీ నేను ఒకటే చెప్పిన, మీరు ప్రయోజనం కలుగుతుందంటే మూడు సంఘాలను కలుపుకోండి. దాంట్లో 5 మందే ఉండరు అవతల వాళ్ళు, అయినా కలుపుకోండి అన్న. ఎందుకు ఆ 5 మంది చాలదా పులబెట్టనీకి?
సార్,
ఒక్కటి చాలుగా. నేనేమంటే అరే నాయన పోని ఆడ ఒక్క ఎకరా ఇచ్చినారు, కానీ ఒక్క ఎకరాలో అపార్ట్మెంట్లు కడితే ఆడున్న జర్నలిస్టులు అందరికీ వస్తాయి. అర్ధ ఎకరా ప్లాట్లు, అర్ధ ఎకరాల డెవలప్మెంట్ మనకు పోతే అర్ధ ఎకరాలు వచ్చే ప్లాట్లు ప్రతి జర్నలిస్ట్కి అవుతుంది. ఒక్కొక్కరికి కోటి కోటిన్నర వర్త్. ఎక్సలెంట్ బిట్ ఇచ్చిండు గాంధీ. నిజానికి ఈ మధ్యకాలంలో ఈ అర్బన్ ప్రాంతంలో జరిగిన లేటెస్ట్ డెవలప్మెంట్ అదొకటే. మేము పోయి కొబ్బరికాయ కొట్టినాం. నేనేమంటున్నానంటే ఐక్యంగా ఉంటే ఎక్కడైనా ఏదైనా సాధ్యమవుతుంది. ఇక లేదు మేము పోతాం ఇట్లా, ఇది దయచేసి నేను చెప్తా ఉన్నా, ఈ మాటలు నేను మాట్లాడుతున్న చేతగాంతనం అనుకుంటే సారీ. నేను చెప్పడం ఏంటంటే అందరి ప్రయోజనాలు విస్తృత ప్రయోజనాల దృష్ట్యా చెప్తా ఉన్నా. ఇది జర్నలిస్టులు అంటే కుత్బుల్లాపూర్లో ఇప్పటివరకు 2 సందర్భాల్లో తీసుకుంటే ప్రతి జర్నలిస్టు దాంట్లో ఉన్నాడు, ప్రతి సంఘమైన దాంట్లో ఉన్నాడు. మూడోసారి తీసుకునే క్రమంలో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడున్న జర్నలిస్టులకు ప్రయోజనం కలిగించే విధంగా, సీనియర్లు కొంత కల్పించే విధంగా మేము ఒక ప్లాన్ చేస్తాం. అందరికీ ఆమోద.
ఇది ఏరియాలో 11 మందికి ఏమో అలాట్ అయినాయి.
దేవేందర్ గౌడ్ పీరియడ్లో
దేవేందర్ గౌడ్ పీరియడ్లో, దేవేందర్ గౌడ్ మంత్రిగా ఉన్న సమయంలో మన మిత్రులకు 11 మందికి పట్టాలు అలాట్ అయినాయి.
ఆయన వీళ్ళ కూల్చేసుకున్నారు.
మంచిగా వాళ్ళు సెటిల్ అయ్యారు, వాళ్ళ లైఫ్లు సెటిల్ అయినాయి. అదే 11 మందికి మళ్ళీ ఆడ కూడా వచ్చినాయి. నిజాంపేటలో ఫస్ట్ 36 మందికి వచ్చినాయి.
ప్లస్ 6.
అదే నేను కంప్లీట్ ఇచ్చాను.
36 మందికి వస్తే నేను ఫైట్ చేసిన ఎంఆర్ఓతోని, నేను క్వశ్చన్ చేసిన, ఫైట్ అంటే క్వశ్చన్ చేసిన,
ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా, నేను మాట్లాడేటప్పుడు ఇది ఇంపార్టెంట్.
నేను ఫైట్ చేసిన. నేను అప్పటికి జాయిన్ అయ్యి సంవత్సరంన్నర అవుతుంది. అంటే ఎంత సీనియారిటీ ఉండాలి, ఏం ఉండాలి, మేము ఎందుకు జర్నలిస్టులం కాదు అని నన్ను కొంతమంది ప్రేరేపించారు. అది వేరే విషయం, వెనక నుంచి పుషప్ చేసిర్రు. నేను ఫైట్ చేయడం కారణంగా నాతో పాటు ఇంకో 5 మందికి లబ్ధి చేకూరింది.
6 మంది,
మొత్తం 6 మందికి 36 కాస్త 42 మందికి అయినాయి.
కాదు, నిజాంపేట విషయంలో 32 మంది ఉంటే నేను
36.
36 మంది
36 మంది దాన్ని 42కు చేసారు. దాని విషయంలో ఎక్కడ మన మియాపూర్లో ఇట్లా పని చేస్తుంటే ల్యాండ్ ప్రొడక్షన్ సెల్ని పంపించింది నేనే దగ్గరుండి.
ఆయన పంపించండి.
నేర్చుకోండి నన్ను చూసి.
పక్కా చేసిన నేను. ఎందుకనంటే అరే 16 మందిలో 17 మందిలో వచ్చిన
సరే సరే,
ఆగాగు, మాట్లాడు, నువ్వు మాట్లాడు, నేను చెప్తున్నా.
42 మందిలో లేదు అప్పుడు.
నువ్వు అయిపోయినాక నీకు ఒక 5 నిమిషాలు టైం ఇస్తే మాట్లాడు, కానీ చెప్తున్నా నేను.
అదే అంటున్నా. లేదు అప్పుడు కంపల్సరీ కరెక్ట్ అది
సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి
సబ్జెక్ట్ అదే అదే.
వచ్చింది కాబట్టి చెప్తున్నా.
నువ్వు అట్లా
పర్లేదు, మాట్లాడుకోవాలి. ఏదున్నా మనసులో ఉన్నదల్లా నివృత్తి చేసుకోవాలి.
నేనేమంటున్నా అంటే, ఇప్పుడు ఈ ఎవరైతే అలాట్మెంట్ అయిందో చెప్తున్నా, ఇప్పుడు ఎవరైతే లబ్ధి పొందినో వాళ్ళకి ఎంతో కొంత ఆర్థిక భరోసా ఉన్నది వాళ్ళ కుటుంబాలకు. చాలా నాళ్ళ నుంచి నా తర్వాత వచ్చిన తర్వాత సూర్యనారాయణ కావచ్చు, ఇంకోళ్ళు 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 కావచ్చు, ఇలా వాళ్ళ పార్టీ మారిన వాళ్ళు కావచ్చు, సారీ యూనియన్ మారిన వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎంత ప్రయత్నించినా కాలే. ఈయన ఒక ఆయన సఫలీకృతమైంది.
సఫలీకృతంగా వాళ్ళ పొరపాటు అది. నా ఏమంటే
అదే అదే
సరే పోనీ వ్యక్తిగతంగా.
పేరు రాయమంటే రాయలే.
Whatever it may be నేను చెప్తున్నా.
వ్యక్తిగతంగా వద్దులే.
తప్పు వాళ్ళదే.
కాబట్టి నేను అనేది ఏంటంటే, సరే ఒక అవకాశం వచ్చింది, దాని మీద ఆలోచన అయితే చేసుకోండి, పునరాలోచన చేసుకొని మంచి చెడు ఎటు అంటే నేను యూనియన్లో చేరమని చెప్పట్లేదు, నేను ఈ యూనియన్లోనే ఉన్నా, నేనైతే దరఖాస్తు చేసిన, నాది పొరపాటు కావచ్చు, మంచి కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి సంబంధించి అన్న చెప్తారు.
పొరపాటు ఎందుకైతే లేక అది దాన్ని.
ఇంకోటి ఆ దుండిగల విషయంలో మాత్రం ఎక్కడ క్లారిటీ లేదు. దుండిగల విషయంలో, దుండిగల్లో ఫ్లాట్లు ఉన్నాయనే విషయంలో ఎక్కడ క్లారిటీ లేదు. మరి దాని విషయాన్ని కూడా తేల్చి చెప్తే బాగుంటుంది.
ఓకే,
మన సుదీర్ఘకాల ఆకాంక్ష, మన స్వప్నం, మన లక్ష్యం కోసం ఒక జర్నలిస్ట్ సొంతింటి కల నెరవేర్చుకోవడం కోసం మనం చాలా విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా మన యూనియన్ కృషి చేస్తుంది. అన్నలు పెద్దలు అల్లం సార్ కానీ, సాగరన్న కానీ, మన గౌరవ పెద్దలందరూ వాళ్ళు కూడా చాలా కృషి చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల వేరే యూనియన్ వాళ్ళు కూడా సొంత ఇంటి జాగాల కోసం దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఇదే క్రమంలో మనం కూడా అన్న కూడా అదే ప్రయత్నంలో ఉన్నారు. అదే విషయంలో మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా పోతే బాగుంటుంది అనే కోసం ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం కోసం అన్నలు పెద్దలు మాట్లాడుతూ కొద్దిసేపటి తర్వాత పూర్తిగా ఏం చేస్తే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే జర్నలిస్టు సమస్యలు ఇప్పటికే యూనియన్ చాలా కష్టపడింది, చాలా కృషి చేస్తుంది. కాబట్టి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయని ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మెయిన్ లక్ష్యం ఏంటంటే ఇది సీనియారిటీ ప్రకారం ఎంచుకోవాలి.
చెప్పాను.
ఒక 5 సంవత్సరాలు పైన పైబడి ఎవరున్నా కానీ అప్లికేషన్ ఎంపానల్మెంట్ సంబంధం లేకుండా, ఎంపానల్మెంట్ ఉన్నా లేకున్నా గత 5 సంవత్సరాలు ఇక్కడ పనిచేసినటువంటి ఏ జర్నలిస్ట్ అయినా సరే ఇక్కడ సీనియారిటీ ప్రకారం ఎంచుకొని వాళ్ళకు తప్పకుండా ఇళ్ల స్థలాలు వస్తాడు మీరు చూడాలన్నా. రెండో ఏంటంటే యూనియన్లకు అతీతంగా ఒక ప్రెస్ క్లబ్ కార్యవర్గం కానీ ఒక ప్రెస్ క్లబ్ ఉన్న ప్రెస్ క్లబ్ ఉంది కాబట్టి దీని మీద తొందరగా పనులు చేస్తే బాగుంటుంది. రెండో ఏంటంటే యూనియన్లకు అతీతంగా ఒక ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి దానికి 3 యూనియన్ల పెద్దలు మాట్లాడి ఒక ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి దానికి ఒక కార్యవర్గం ఏర్పాటు చేస్తే కుత్బుల్లాపూర్లో పనిచేస్తున్న అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ ఒక డిజిటల్ ఐడి కార్డు ఇస్తే ఈ సభ్యత్వం లేకుండా కుత్బుల్లా ప్రెస్ క్లబ్తో ఒక రిపోర్టర్ పోయి లోకల్ రిపోర్టర్ నడిపే గుర్తింపు ఉంటుంది. ఈ గుర్తింపు లేకపోవడం వల్ల ఏంటంటే ఎవరి యూనియన్ల సంఖ్యను వారు పెంచుకోవడం కోసం ఎవరు వస్తే రిపోర్టర్లు వాళ్ళని వరద కుంభలో తీసుకుంటున్నారు, ఎంతో ఎంతో తీసుకొని సభ్యత్వం ఇస్తున్నారు. దాంతో ఏమైందంటే ఈ రిపోర్టర్ల ప్రభావం పెరిగిపోతుంది. ఈ తాకిడి బయట విపరీతంగా ఇబ్బంది అయ్యి అక్కడక్కడ దాడులు జరుగుతున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే 200 నాలుగు 230 దాటింది. ఎందుకంటే సభ్యత్వం కావాలని చెప్పేసి ఎవరు కొత్త కోసం నా యూనియన్లకు రా, నా యూనియన్లకు రా అయిపోతుంది. దీన్ని కట్టడి చేయాలంటే కుత్బుల్లా ప్రెస్ క్లబ్కి సభ్యత్వం ఇస్తే ప్రధాన డిమాండ్ అనేది ఇది చేస్తే బాగుంటుంది. ఇది ఖచ్చితంగా మీరు పెద్దలు మాట్లాడి దీన్ని చేయాలి. అదేవిధంగా సీనియర్